మరి స్వచ్ఛందంగా మా పట్టణంలోని వ్యాపారవేత్తలు స్వచ్ఛంద సంస్థలు బీఆర్ఎస్ పార్టీ నాయకులు అందరం కలిసి ఊృతా భక్తిగా వారిని ఆదుకోవడానికి ఈరోజు కొన్ని వాహనాలను ఖమ్మంకు పంపిస్తా ఉన్నాం మళ్ళీ రేపు ఎల్లుండి ఇంకా కొన్ని వాహనాలను తయారు చేసి మహబూబాబాద్ జిల్లాకు కూడా పంపించడం జరుగుతుంది ముఖ్యంగా ఈరోజు ఒక రెండు వందల క్వింటాల్ల సన్న బియ్యాన్ని ఒక రెండు వేల కిరాణా సామాన్ కిట్సు ఒక ఐదు వందల బ్లాంకెట్స్ ఒక రెండు వేల బ్రెడ్ ప్యాకెట్స్ ఆలుగడ్డలు ఉల్లిగడ్డలు తదితర సామాన్లన్నీ కూడా తయారు చేసి ఈరోజు ఖమ్మం జిల్లాకు పంపించడం జరుగుతూ ఉంది ఇది ఈ విధంగా అందరూ కూడా ముందుకు రావాలని పిలుపునిస్తా ఉన్నారు మానవ సేవయే మాధవ సేవ కష్టాల్లో ఉన్న వాళ్ళని ఆదుకోవాల్సిన బాధ్యత సమాజంలో ప్రతి ఒక్కరి మీద కూడా ఉంటుంది ఎవరి స్థాయికి తగ్గట్టు వాళ్ళు ముందుకొచ్చి ఈ ఖమ్మం మహోబ్బాద్ వరద బాధితుల్ని ఆదుకోవాలని చెప్పి బీఆర్ఎస్ పార్టీ తరఫున నేను పిలుపునిస్తా ఉన్నాను ఇలా ప్రభుత్వం పూర్తిగా ఫెయిల్ అయిపోయింది వాస్తవానికి ప్రభుత్వం కొద్దిగా ముందస్తు జాగ్రత్తలు ఉంటే ప్రాణ నష్టాన్ని ఆస్తి నష్టాన్ని మరి నివారించే అవకాశం ఉండేది కానీ ప్రభుత్వం నిద్రపోవడం వల్ల మేలుకోకపోవడం వల్ల ఇవాళ తీవ్రమైనటువంటి నష్టం జరిగింది సరే వారి కష్టాలను మేము పూర్తిగా తీర్చలేకపోయినా ఒక సామాజిక బాధ్యతగా బీఆర్ఎస్ పార్టీ తరఫున ఈ రోజు ఈ కిట్స్ అన్ని కూడా మేము ఖమ్మం పంపిస్తా ఉన్నాం రెండు మూడు రోజుల్లో మహబూబ్బాద్ కూడా మరిన్ని కిట్స్ కూడా పంపిస్తాం ఇప్పటికే కేసీఆర్ గారి పిలుపు మేరకు బీఆర్ఎస్ పార్టీ ఎమ్మెల్యేలు ఎంపీలు ఎమ్మెల్సీలు మేమందరం కూడా ఒక నెల జీతాన్ని ముఖ్యమంత్రి సహాయ నిధికి ఇవ్వాలని చెప్పి కూడా మేము నిర్ణయం తీసుకున్నాం మరి మాలాగా కాంగ్రెస్ కానీ బీజేపీ కానీ ఇతర రాజకీయ పార్టీల ఎమ్మెల్యేలు ఎంపీలు ఎమ్మెల్సీలు కూడా ముందుకు వచ్చి మరి తమ వారు కూడా ముందుకు రావాలని చెప్పి కూడా నేను ఈ సందర్భంగా కోరుతా ఉన్నా మరి అదేవిధంగా ఈరోజు ముఖ్యంగా ఒకటే ఆలోచన చేయాలి ఇవాళ ప్రభుత్వం ముఖ్యమంత్రి గారు మా మీద ఉంటా కేసులు పెట్టిస్తున్నాడు మేము వరద సాయం చేయడానికి ఖమ్మంకు వెళ్తే అక్కడ మా మీద ఉంటా కేసులు పెట్టింది మేము అక్కడికి వెళ్లి వాళ్ళను పరామర్శించి వారికి వృథా భక్తిగా కొన్ని కిట్లు ఇచ్చాం మా మీద దాడి చేసినారు దాడి వాళ్ళే చేసినారు పైగా మళ్ళా ఉంటా మా మీదనే కేసులు పెడతా ఉన్నారు అంటే ఈ ప్రభుత్వం పూర్తిగా దుర్మార్గంగా వ్యవహరిస్తా ఉంది ఇది ప్రజాపాలన కాదు రాక్షస పాలనగా మారింది ప్రజాపాలనలో సాయం చేసే చేతులకు ఎవరైనా కేసులు పెట్టారా సాయం చేయడానికి వెళ్ళిన మా మీదనే అక్రమంగా కేసులు పడ